ఈ మధ్య బాలీవుడ్ నటులపైన విపరీతమైనటువంటి విమర్శలు అలాగే దాడులు కూడా జరుగుతున్నాయి. ఆ మధ్య షారుఖ్ ఖాన్, అంతకుముందు అమీర్ ఖాన్, మొన్నేమో సల్మాన్ ఖాన్, ఇప్పుడేమొచ్చేసి సైఫ్ అలీ ఖాన్. అయితే సైఫ్ అలీ ఖాన్ ఇంచుమించు ప్రాణాపాయ స్థితికి వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే ఇంతకుముందు సల్మాన్ ఖాన్ని, షారుఖ్ ఖాన్ని, అమీర్ ఖాన్ని వీళ్ళందరినీ కూడా ఒక గ్యాంగ్ అయితే బెదిరించింది. కానీ ఇక్కడ సైఫ్ అలీ ఖాన్కి అటువంటి బెదిరింపులు ఏమీ రాలేదు. కానీ ఒక దుండగుడు వాళ్ళ ఇంట్లో కేవలం డబ్బు కోసం మాత్రమే ఈ దాడి చేసినట్లుగా తెలుస్తుంది. అక్కడ సహాయక మంత్రి కూడా అదే విషయాన్ని చెప్పడం జరిగింది. అలాగే పోలీసులు కూడా దాన్ని ధృవీకరించారు. ఎటువంటి గ్యాంగ్ కూడా ఈ దాడి వెనక లేదని పోలీస్ శాఖ అయితే ప్రస్తుతానికైతే నిర్ధారించింది. ఆల్రెడీ ఒక నిందితుడిని అయితే పట్టుకున్నారు. సైఫ్ అలీ ఖాన్కి ఎవరైతే దాడి చేశారో ఆ దాడి సీసీటీవీ ఫుటేజ్లో చూసినటువంటి ఆ ఫోటోకి దగ్గరగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. అయితే అతనికి కూడా నేర చరిత్ర ఉంది. కాకపోతే ఆ దాడి చేసిన వ్యక్తి ఇతను కాదని తెలిసి ప్రస్తుతానికైతే ఆ అదుపులో పెట్టుకున్నారు. కానీ అసలైన నిందితుడి కోసం అయితే వెతకడం జరుగుతుంది. దీని వెనక ఎటువంటి గ్యాంగు లేదు, ఎటువంటి మరే ఉద్దేశము లేదు. కేవలం డబ్బుల కోసం మాత్రమే ఈ వ్యక్తి సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేయడం జరిగింది. అక్కడ సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేయడమే కాదు, ఎవరైతే అడ్డొస్తారో వాళ్ళని చంపాలో లేకపోతే ఏదో ఒక విధంగా కత్తితో బెదిరించాలని మాత్రమే ఆయన మోటివ్ అని తెలుస్తుందని పోలీసులు అయితే చెప్పడం జరిగింది.